హాయ్ అండి, నమస్తే. ఈ అమ్మాయి పులిహోర చేస్తానందండి. సరే చేయమన్నానండి. ఆ స్వామికి నిమజ్జనంకి ఇచ్చేటప్పుడు ప్రసాదం ఇద్దామని. ఇంకా రైస్ కొలిచేసిందండి, కడిగేస్తున్నదండి. ఏంటో పెద్దగా తయారైపోతుంది. అన్నీ బాగానే చేస్తుందండి. పోపులు పెట్టేటప్పుడు మాత్రం చూడండి ఎలా గెంతుద్దో. నేను చేస్తున్నాను కదా, నీ నువ్వు చేసిన కంటే మంచి టేస్ట్ వస్తుంది, నేను చేయి పెడితే చాలా టేస్ట్ వస్తుంది అంటదండి. గొప్పలల్లా వాళ్ళ డాడీ చెప్పినానండి, అలాగే చెప్తారు. రైస్ అయిపోయిందండి, అంతా తనే పెట్టేసుకుంది. ఇంతవరకు బాగానే చేస్తుందండి. రైస్ ఏంటంటే అలాగే వేసేసాక మనం పులిహోర అందరూ చేస్తారండి, బాగా తెలుసు, కానీ ఈజీగా చేయొచ్చండి ఇలాగా. ఇప్పుడు ఏంటంటే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో కొంచెం వేడెక్కాక పసుపు వేసేయాలండి. చూడండి అలాగా వేగుతుంది. వేగిన వెంటనే మనం రైస్ చల్లారాక అందులో వేసేసి శుభ్రం కలిపిస్తే మొత్తం కలిసిపోతుందండి భలేగా. మరి కలర్ సరిపోయింది అనుకోండి, మళ్ళీ తర్వాత మనం వేయవసరం ఉండదు. అలాగే ఒక నిమ్మకాయ కట్ చేసి వేసుకోవాలండి. ఇంకా ఫస్ట్ మాత్రం పల్లీలు ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చాక చేస్తే చూడండి, మంచి కలర్ వచ్చాక అవి వేసేయాలండి. ఇంకా దాన్ని అలా ఉంచేసి ఈలోపు పోపులండి. మళ్ళీ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని చిటికెడు మెంతులు వేసుకుందామండి. మంచి ఫ్లేవర్ వస్తుంది, బాగుంటుంది. అలాగే కొద్దిగా ఇంగువ పొడి అండి, మినప్పప్పు, శనగపప్పు, కొద్దిగా ఆవాలు వేసుకోవాలండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కరివేపాకు వేసుకోవాలండి. ఇంగువ పొడి వేసుకుంటారు, కొందరు వేసుకోరు. ఇంకా ఎండుమిర్చి మంచిగా ఫ్రై అయిన తర్వాత అన్నీ ఫ్రై అయిపోయాక ఇగోండి చింతపండు రసం మనం వేరే పెట్టుకుంటాం కదా, గట్టిగా పిండేసేసి సాల్ట్ అండి యాడ్ చేసుకోవాలి. గ్లాస్కి ఒక స్పూన్ సరిపోతుందండి, మంచిగా సరిపోతుంది. కలిపేస్తుందండి, తయారైపోతుంది. పోపుల దగ్గరికి మాత్రం రాలేదండి తను, చాలా భయం. ఇది ఒక్కటే నన్ను చేసి ఇచ్చిమన్నది. ఇంకా కలిపేసిందండి, మంచి కలర్ వచ్చింది. ప్రసాదం చాలా టేస్ట్ వచ్చిందండి. అక్కడ స్వామి దగ్గర అందరూ అలాగే అన్నారంట, చాలా బాగుంది అని. ఓకే అండి, thank you. ఈ అమ్మాయికి లైక్ ఇవ్వండి.